హలో అండి, welcome back to my channel Suma divya Vlogs. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఈరోజు వీడియోలో మనం చూద్దాము, మన ఇంటికి అవసరమైన పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్లకు కానీ, పుట్టినరోజులకి, గృహప్రవేశాలకి, ఉపనయనాలకి, ఓని ఫంక్షన్లకి, ఇలా మనము ప్రతి దానికి గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఇస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి గురించి కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ ఈరోజు చూద్దాము. ఈ స్టీల్ ఫ్యాక్టరీలో దొరకని వస్తువు అంటూ ఉండదు. మరి అలాంటి గిఫ్ట్ ఐటమ్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, ఏంటి, వాటి రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మనము చూద్దాము. కొన్నిటికైతే రేట్లు ఉన్నాయి, వాటి గురించి అయితే ఇప్పుడు మాట్లాడదాము. ఇక్కడ చూస్తున్నారా, కాపర్ డిష్, చిన్న బాటమ్ ఏమో కాపర్ డిష్ ఇలా కనబడుతుంది కదా. ఇవి మనకి ఇలాగా డబ్బాతో సహా వస్తాయండి. ఇవి గిఫ్ట్ లాగా ఈ రోజుల్లో ఇస్తున్నారు. ఈ డబ్బాలు 3 పీసెస్ ఇస్తారు మనకి, సింగిల్ సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు. ఇది అందాజుగా మనకి 300 లోపల, 300, 350 వరకు కూడా పడవచ్చు. ఇక్కడ చూసారా, హాఫ్ డబ్బాలు ఇవి కేజీలాగా ఉంటాయండి. కేజీకి ఒకటి రావచ్చు, రెండు రావచ్చు, వెయిట్ బట్టి అయితే రేట్ ఉంటుంది. ఇవి కూడా ఈ డిష్లు చూసారా, డిష్లు కూడా మనకి చాలా రకాల డిష్లు అయితే ఉన్నాయి. నా డబ్బాలు కూడా 3 పీసెస్ అండి ఈ సెట్. ఇది వెయిట్ బట్టి రేట్ ఉంటుంది, కేజీలాగా ఉంటుంది. ఒక పీస్ కావాలన్నా కూడా మనకి ఇస్తారు. మనకి బాటమ్ కాపర్ వచ్చే గిన్నెలు కూడా ఉన్నాయి కదండి. ఇది కూడా ఈ డిష్లు కూడా 5 పీసెస్ సెట్ అనమాట, కేజీలాగా ఉంటుంది. ఈ పక్కన మనకి కనబడేది ఓన్లీ స్టీల్ అనమాట, కాపర్ బాటమ్ అయితే ఉండదు. ఇది కూడా 5 పీస్ సెట్ అండి. ఇది కూడా కేజీలాగా ఉంటుంది మనకి. ఇంకో ఇవి కూడా 5 పీస్ సెట్ అండి. ఇది కూడా డిజైన్ అయితే వేరేగా ఉంది. ఇది కూడా కేజీలాగా ఉంటుంది. కేజీ వచ్చేసి మనకి కొన్ని కొన్ని 500 ఉండొచ్చు, 300 ఉండొచ్చు, అలా మన వెయిట్ బట్టి రేటు ఉంటుంది అని చెప్పాను కదండి. ఇక్కడ చూడండి, ఈ గిన్నెలు 3 ఉన్నాయి. ఇవి సింగిల్ కూడా ఇస్తారు మనకి 3 పీస్ సెట్ లాగా కూడా ఇస్తూ ఉంటారు. ఇవి కూడా కేజీలాగా ఉంటాయి. చూస్తున్న డిష్లు అండి, దీని మీద లేజర్ ప్రింట్ ఉంటుందన్నమాట. ఇవి కూడా 5 పీస్ సెట్ అనమాట. ఇది కూడా కేజీలాగా ఉందండి. అప్రాక్సిమేట్లీ కేజీ 600 నుంచి 650 అలా కూడా ఉండొచ్చు. ఈ డిష్లు అండి, బ్లూ బర్డ్ డిష్లు అనమాట. 3 పీస్ సెట్ అనమాట. మీకు అప్రాక్సిమేట్లీ నేను చెప్తున్నానండి, 1300 వరకు అయితే పడవచ్చు. ఇవి కూడా కేజీలాగా ఉన్నాయన్నమాట. చూస్తున్న స్టీల్ గిన్నెలు వచ్చేసి అండి 7 పీసెస్ సెట్ అనమాట. లేదు సింగిల్గా కావాలన్నా కూడా మనకి ఇస్తారనమాట. దాని పక్కనే ఇంకో ఈ గిన్నెలు ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి 5 పీస్ సెట్ అనమాట. ఇవి కూడా సింగిల్గా కూడా కావాలన్నా ఇస్తారు. చాలా మందంగా అయితే ఉన్నాయండి 5 పీస్ సెట్. కనిపిస్తున్న బాటిల్స్ అయితే చాలా రకాలైతే ఉన్నాయండి. ఇది వచ్చి ఈ మోడల్ చిన్నగా ఉంది, ఇంకో మోడల్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఇంకో మోడల్ వచ్చేసి ఇదిగోండి ఈ మోడల్ ఉంది. అందాజుగా మీకు వచ్చేసి 156, 157, 1 అలా ఉండొచ్చు. ఇందులో బాటిల్స్లో కలర్స్ కూడా ఉన్నాయండి. అదిగోండి కలర్. ఇప్పుడు మనం చూస్తుంది చూడండి, ఇలా బాక్సుల టైప్లో ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా కేజీలాగా ఉన్నాయి. కొన్ని కొన్ని వచ్చేసి మనకి పీసుల్లాగా కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇవి వచ్చేసి మనకి 450, 350, 650, 750 అలా రకరకాల ఉంది. ఇట్లా టిఫిన్ బాక్స్ అయితే మనకి పీసుల్లాగా ఉంటాయి. ఇందులో చాలా మోడల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూసారా, లిడ్ మీద ప్రింటెడ్తో ఉన్నాయన్నమాట. ఇవి చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. ఇవైతే పీసుల్లాగా ఉంటాయండి. ఇందులో 1, 2, 3 సైజెస్ అయితే ఉన్నాయి. ఇలాంటివి కూడా గిఫ్ట్లుగా ఇస్తున్నారు ఈ రోజుల్లో. ఇందులో కూడా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇట్లాంటివి మనకి ఏమన్నా కావాలంటే కనుక ముందు ఆర్డర్ ఇచ్చినా ఇస్తారు. అప్పటికప్పుడు 100, 200 కూడా ఇస్తారండి. చూస్తున్నాము చిన్న చిన్న బాక్సులు అండి. ఇవి కూరలకి వాటికి వేసుకోవటానికి మనకి బాగుంటుంది. లీకేజ్ అయితే ఉండదు. చాలా మందంగా అయితే ఉన్నాయి. ఇవి కూడా పీసుల్లాగా ఉన్నాయి, కొన్ని కేజీల్లాగా కూడా ఉన్నాయి. పక్కన ఈ టిఫిన్ బాక్సులు కూడా చాలా మందంగా ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడ చాలా కలెక్షన్ అయితే చాలా ఉందండి. ఇవి థ్రెడెడ్ డబ్బాలండి, చిన్నవి. ఈ సెక్షన్ అంతా కూరలకు సంబంధించినవి, పప్పుచారు, సాంబారు వేసుకోవడానికి ఇలాంటివి అలాంటివి అయితే చాలా ఉన్నాయండి. ఇటు చూస్తున్నారు డబ్బాల్లో అంతా గిఫ్ట్ ఐటమ్స్ అన్నమాట. ఇక్కడ రకరకాల టిఫిన్ బాక్సెస్లు రకరకాల మోడల్లో అయితే ఉంటాయి మనకి. పాత రోజుల్లో వాడేవి కూడా టిఫిన్ బాక్సులు అయితే ఇక్కడ మనకు కనబడుతున్నాయి కదా. ఇక్కడ అప్పుడప్పుడు ఆఫర్లు కూడా పెడుతూ ఉంటారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ టిఫిన్ బాక్సులు చూసారా, బాగున్నాయి కదా. ఇందులో చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. షాప్ వచ్చేసి హోల్సేల్ షాప్ అండి.
మనము సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చాలా రకరకాల సెట్లు అయితే ఉన్నాయి. ముందు చూపించాను కదా, అలాంటివే వేరే మోడల్స్ అన్నమాట. మన ఇక్కడ రెండు రకాలు అయితే ఉన్నాయి. హై రేంజ్వి ఉన్నాయి, లో రేంజ్వి ఉన్నాయి, అంటే వెయిట్ లెస్వి ఉన్నాయి, వెయిట్ ఉండేవి కూడా ఉన్నాయి. మరి ఇటువైపు చూస్తున్న గిన్నెలన్నీ మనకి ఆల్రెడీ చూపించాను కదా ఫస్ట్, అవి కాకుండా ఇవి వేరే మోడల్ అనమాట. ఈ కంపెనీ వచ్చి 1963 నుంచి అయితే ఉందండి. ఇక్కడ వచ్చేసి 50,000 ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ కంపెనీలో పాత సామాన్లు కూడా తీసుకుంటారు. మన ఇంట్లో పనికిరాని స్టీల్ కానీ, ఇత్తడివి కానీ, బ్రాస్ కానీ, రాగివి కానీ అన్నీ తీసుకుంటారండి. కేజీలాగా తీసుకుంటారు. ఆ అమౌంట్తో మనం కొత్తవి తీసుకున్న వాటిని మైనస్ చేసుకోవచ్చు ఆ అమౌంట్ని. ఇక్కడ మనకి కనబడుతున్నాయి కదండి, ఇవన్నీ రైస్ డ్రమ్ములు అండి. ఈ రైస్ డ్రమ్ వచ్చేసి 75 కేజెస్ వరకు అయితే బియ్యం పడుతుంది. ఇదైతే పీసులాగే ఉంటుందండి రేట్ అయితే. పక్కనే చాలా సైజులు అయితే మనకు కనబడుతున్నాయి. ఇప్పుడు పైన చూస్తున్నారా, స్క్వేర్లో ఉండే స్టోరేజ్ డబ్బాలన్నమాట. ఇది కూడా కేజీలాగా ఉన్నాయండి. ఇందులో చాలా సైజులు అయితే ఉన్నాయి. 550, 560 అట్లా కూడా కేజీలాగా ఉంటాయి అన్నమాట. పక్కనే పవాలీలు కూడా బాగా కనబడుతున్నాయి కదా, చాలా సైజులు అయితే ఉన్నాయి. ఇడ్లీ పాత్రలు అండి ఇవి, అల్యూమినియంవి. స్టీల్వి కూడా అయితే ఇక్కడ ఉన్నాయండి. మనకు కనబడుతున్నాయి కదా స్టీల్వి ఇవన్నీ. అవే కాకుండా మనకి స్టీల్లో ఇడ్లీవి 2 ఉండేవి, 3 ఉండేవి ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, మల్టీ పాట్ అంటున్నారు కదండి, అదే అన్నమాట. ఇక్కడ గంజులు అయితే కింద ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న గిన్నెలు కూడా మనకి దొరికిపోతాయండి. అల్యూమినియంకి సంబంధించిన గిన్నెలు అయితే చాలా రకాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ మిల్క్ పాట్ చూసారా, మిల్క్ బాయిలర్ అంటారు కదా, అలాంటిది కుక్కర్ అన్నమాట ఇది. ఇటువైపు ఐరన్ కడాయిలండి ఇవన్నీ. ఇవి కూడా కేజీలాగా ఉంటాయి. ఇక్కడ బాణళ్ళు అవన్నీ అయితే ఇక్కడ ఈజీగా దొరికిపోతాయి. ఇక్కడ మనం చూస్తున్నాం చూసారా, ఈ డిష్లన్నీ అండి డెమో పీసులు అనమాట. మనకి కేజీకి ఎన్ని వస్తాయి, ఎంత రేటు అని చెప్తారు ఇవన్నీ. ఇదిగోండి చూడండి, ఇప్పుడు అలాగా వేయింగ్ మిషన్ పెట్టి పెడతారు. ఇవి కింద ఉన్న అన్ని వెయిట్లెస్ అండి మనకి. ఇక్కడ వచ్చేసి ఈ టిఫిన్ బాక్స్లు వచ్చేసి 55 రూపీస్ అట్లా పడుతుంది. మనకి డిస్కౌంట్ ఇస్తే మనకి 45, 50 రూపీస్ అట్లా వస్తుంది. ఇక్కడంతా పేర్చారు కదండి, ఇలాంటి కలర్ డిష్లు కూడా ఉన్నాయి ఇక్కడ. అవి కూడా కేజీలాగా ఉంటాయి. ఏదన్నా కానీ 500, 550వి ఉన్నాయి. అలా అయితే కేజీలాగా ఇక్కడ రకరకాల డిష్లు అయితే ఉన్నాయి. ఇవి కూడా వెయిట్లెస్ అండి. కింద నేను ఇప్పుడు చూపిస్తున్నది కేజీకి 10 రావచ్చు, 12 కూడా రావచ్చు, 26 రూపాయలు అలా పడుతుంది. ఇందులో వెయిట్లెస్లో ఇది ఒక రకము. ఈ డిష్లన్నీ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి కదా. ఇక్కడ ట్రేస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. ట్రేసులు కూడా కేజీలాగా ఉంటాయి అన్నమాట. మనము ఫంక్షన్లకు వాడతాం కదా. ఇక్కడ వచ్చేసి మనకి ఇడ్లీకి సంబంధించిన టిఫిన్ సంబంధించిన ప్లేట్స్ అయితే ఉంటాయి. వీళ్ళందరూ మనకి హోటల్లో తీసుకుంటారు ఎక్కువ మటుకు. ఇక్కడ మామూలు ప్లేట్స్ అండి, తినే ప్లేట్స్. ఇవి ఒకటి రావచ్చు 60 రూపీస్కి, 70 రూపీస్కి, 80 రూపీస్కి అట్లా. వెయిట్ లెస్ ఉండేవి అయితే 50 రూపీస్ కూడా వచ్చేవి అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారా బోర్డు పెట్టారు. అసలైతే ఇది 580 రూపీస్, కానీ డిస్కౌంట్ ఇస్తున్నారు వీళ్ళు 380 రూపీస్కే. ఇక్కడ చిన్న చిన్న కటోరీలు కూడా మనకు కనబడుతున్నాయి కదా, ఇవి కూడా కేజీలాగా ఉన్నాయి. ఇందులో మోడల్ బట్టి పీస్ కూడా ఉందండి, పీస్ రేట్ కూడా ఉంటుంది. మూతలు కానీ అన్నీ దొరికిపోతాయి అన్నమాట. ఇలా వెయిట్ చూసి చెప్తారు. ఇటువైపు అంతా ఆయిల్ క్యాన్స్ అండి. ఇవి కూడా కేజీలాగే ఉన్నాయి. ఆయిల్ క్యాన్స్లో సైజ్ అయితే 1, 2, 3 అలా సైజులు అయితే ఉన్నాయి. ఆయిల్ క్యాన్స్ పీస్ లాగా అయితే ఉన్నదండి, అన్ని కేజీలాగే అనమాట. చాలామంది గిఫ్ట్లకి ఇలాంటివి కూడా ఇస్తున్నారండి. ఎందుకంటే ఏదో కొత్తగా ఇవ్వాలని అందరూ ఆలోచిస్తూ ఉన్నారు, ఇచ్చినవే ఇవ్వకూడదు అని ఇలాంటివి కూడా ఇస్తున్నారు ఇప్పుడు. ఇక్కడ చూసారా రకరకాల గిన్నెలు అన్నమాట. పాలు కాగించుకోవడానికి కానీ మనం అన్నం కూడా వండుకోవచ్చు, అంత మందంగా ఉన్నాయి. ఇవి కూడా కేజీలాగే అండి. ఇక్కడ రకరకాల ఇవి ఉన్నాయి చూసారా, ఈ మోడల్స్ చూడండి. ఇక్కడైతే చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి రేట్ చెప్పడానికి కూడా అవ్వదు. కొన్నింటి మీద ట్యాగ్స్ ఉన్నాయి, కొన్నింటి మీద అయితే అస్సలు లేవనమాట. చూడండి ఎంత అల్మార్లో ఉండేవి, ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ చిన్న చిన్న డబ్బాలు అయితే చాలా బాగున్నాయి. ఈ డబ్బాలు అయితే పర్ పీస్ లాగా అని పెట్టారండి. ఇవన్నీ పీసుల్లాగా అండి, ఇవైతే కేజీలాగా రావు. చూసారు కదా, ఇటువైపు అయితే ట్రాన్స్పరెంట్గా ఉండేవన్నీ ఇక్కడ ఉన్నాయండి.
ఓ చాలా అయితే ఉన్నాయండి. 4 ఫ్లోర్స్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోరే అన్నమాట. ఇటువైపు చూస్తున్న గిన్నెలన్నీ కాపర్ కోటింగ్ అండి. కింద అయితే కాపర్ బాటము. ఇటువైపు రకరకాల గ్లాసులు అయితే ఉన్నాయి. టిఫిన్ ప్లేట్స్, గ్లాసులు అయితే చాలా రకాలు ఉన్నాయి. చెంబుల్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. చెంబులు, గ్లాసులు కొన్ని కొన్ని కేజీల్లాగా ఉంటాయి, కొన్ని కొన్ని పీసుల్లాగా ఉన్నాయి. ఇక్కడ డెమో పీసులు అయితే పెట్టారు చూడండి, గ్లాసులు. ఇదిగోండి స్టీల్ బాణళ్ళు అన్నమాట ఇవి. ఇవి కూడా కేజీల్లాగా ఉండదు. ఇటువైపు చూడండి స్పూన్లు, రకరకాల స్పూన్లు కానీ గరిటెలు కానీ అలాంటివి అయితే ఉన్నాయి. స్పూన్లలో మనకి ఏటొచ్చి 10 రకాల స్పూన్లు అయితే ఉంటాయండి. ఇదిగోండి ఎన్ని స్పూన్లు కదా. ఇవి సెట్టులాగా ఇస్తారండి. 6 అలా ఉంటుంది సెట్, 60 రూపీస్ అలా ఉంటుంది. ఇక్కడ రకరకాల బిందెలు కూడా ఉన్నాయి. బిందెలు అయితే 200 అట్లా ఉన్నాయి. ఇక్కడ కలర్ డబ్బాలు కానీ మామూలు డబ్బాలు కానీ ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి పీసుల్లాగా ఉన్నాయి, కేజీలాగా ఉన్నాయి. 2 రకాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవి హాఫ్ డబ్బాలండి. హాఫ్ డబ్బాలు కూడా ఇప్పుడు ఇస్తున్నారు అందరూ. ఇవి కూడా కేజీలాగా ఒక్కొక్కటి 300కి వచ్చేది, 200కి ఉండేది ఉంది, 100కి కూడా వచ్చేది డబ్బాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మనకి వీళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. ఎక్కువ మొత్తంలో తీసుకుంటే డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. చూడండి, ఇదిగోండి ఇలా తీసుకొని వెళ్తారు వాళ్ళు. ఇక్కడ రకరకాల బకెట్లు, సాంబార్ బకెట్లు కానీ అలాంటివి అయితే ఉన్నాయి. హోటల్కి సంబంధించినవి కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. అది వేరే వీడియోలో చేస్తానండి. ఎన్నో రకాల వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. మనకి ఈ షాప్కి వస్తే మనం అసలు A to Z అనమాట. మనకి ఇంకా వేరే చోట వెళ్ళని అవసరం లేదు. అలాగా అన్నీ ఈ షాప్లో అయితే మనకి దొరికిపోతాయి. ఫర్నిచర్ దగ్గర నుంచి అన్నీ A to Z మనకైతే ఈ షాప్లో దొరికిపోతాయి. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇంకా చాలా ఫ్లోర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఎట్ ప్రజెంట్ అయితే ఇందులో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. నేనైతే కొంచెమే ఎక్స్ప్లోర్ చేశాను. చాలా అసలు ఎన్నో ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి.
బెల్లి పవాలి అని అంటారండి ఇవి. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. కింద కనిపిస్తున్నవన్నీ అవే అండి. ఇవి కూడా కేజీలాగా ఉన్నాయి. చూశారు కదండి, ఎన్నో రకాల ఇటువైపు అయితే మనకి కనబడుతున్నాయి. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.